నమస్తే, raama raajyam TVకి స్వాగతం. నా పేరు శ్రవంతి. మన హిందూ ధర్మంలో ఎవరికైనా సరే ఏదైనా శుభకార్యం చేయాలన్నా, లేదా వాళ్ళ జీవితంలో ఎక్కువగా కష్టాలు ఎదురైనా, లేదా ఏదైనా శుభకార్యం చేయాలనుకున్నా కూడా ఫస్ట్ జ్యోతిష్యుని కలిసి వాళ్ళ జాతకం ఏ విధంగా ఉంది, ఏవైనా పూజలు చేయాలా, ఇటువంటివన్నీ తెలుసుకుంటారు కదా. సరే, మీకు ఎన్నో కొన్ని సందేహాలు ఉండే ఉంటాయి. సో మీ సందేహాలను మేము నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, వాస్తుశాస్త్ర నిపుణులు Anantha sharma గారు. సో తనని అడుగుదాం. ఈ వీడియో ద్వారా మీకున్న కొన్ని సందేహాలను మేము వివరించే ప్రయత్నం అయితే చేద్దాం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. om ఘం ఘం గణపతే నమః. విఘ్నేశ్వర వినాయక ఈశ్వరపుత్ర నమోస్తుతే. పార్వతనయా నమోస్తుతే.
స్వామి నమస్తే.
నమస్తే అమ్మా.
స్వామి ఎలా ఉన్నారు?
ఓకే ఓకే తల్లి.
బాగున్నారా? ఓకే స్వామి, ఇప్పుడు జ్యోతిష్యంలో అసలు ఒక ప్రపంచం అంటే ఏంటంటే ఒక సముద్రం లాగా, ఎన్ని మనం పూజలు చేసుకున్నా ఎన్ని తెలుసుకున్నా కూడా ఇంకా ఇంకా ఎంతో లోతు ఉంటుంది జ్యోతిష్యంలో. సో ఫస్ట్ నేను దాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను మిమ్మల్ని అడిగే ప్రయత్నం చేస్తా. మీరు మాకు చిన్న చిన్న సమాధానాలు చెప్పండి. ఫస్ట్ పిల్లలు, చిన్న పిల్లలు చాలా అల్లరి చేస్తూ ఉంటారు. అయ్యో ఏంటి మా బాబు ఇలా చేస్తున్నాడు అది ఇది అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. కొంతమంది తెలియక జాతకాలు కూడా చూపిస్తారు పిల్లలకి. అట్లా పిల్లలకి జాతకాలు చూపించవచ్చా అసలు?
అమ్మా, అక్కడ వచ్చిన ఇదేమిటంటే చిన్న పిల్లలకి జాతకాలు చెప్పకూడదు. పన్నెండు సంవత్సరాలు వచ్చేంత పర్యంతం వాళ్ళ జాతకం విమర్శించకూడదు. దైవ దైవమే భారం వేయాలి. సో బాలగ్రహ దోషాలు అనేవి ఉంటాయి పన్నెండు సంవత్సరాల దాకా. ఆ గ్రహ దోషాలు పిల్లలు అల్లర్లు చేయొచ్చు, రకరకాలుగా మొండితనంగా ఉండొచ్చు. దీనివల్ల ఈ బాలగ్రహ దోషం ఏ వ్యక్తికైనా ఎవరికైనా ఉంటుంది. అందుకు జాతకం విమర్శన కన్నా పూజలు చేసుకోవడం బెటర్.
అంటే పిల్లలతోని ఏ పూజలు చేపిస్తే మంచిది?
వినాయకుడికి బాగా చేయడం మంచిది.
పిల్లలతోని ఏ పూజ?
వినాయకుడికి ఆరాధించడం, శివపార్వతులు బాగా ఆరాధిస్తూ ఉంటే దానివల్ల వాళ్ళకి ఇబ్బందులు తగ్గుతూ ఉంటాయి.
పిల్లలతోని ఇట్లా శివుడికి అభిషేకం చేపించే చేపించచ్చు
మగ పిల్లలు అయితే చేయించవచ్చు, ఒక పక్కన కూర్చోబెట్టుకు చేయించవచ్చు.
చేయించవచ్చు. ఆడపిల్లలకి అయితే స్వామి, ఇప్పుడు ఈ మధ్య కాలంలో అంటే అందరికీ డేట్ ఆఫ్ బర్త్లు ఉంటున్నాయి, ఎప్పుడు పుట్టిరు, ఏ రోజు, ఏంటి, ఏ తిథి, ఏ నక్షత్రం అని రాస్తున్నారు. బట్ అప్పటి అంతకు అంతకు ముందు కాలంలో ఎవరికంటే చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళకి ఏం రాయించలేరు జాతకాలు ఇవన్నీ. మరి వాళ్ళు ఇప్పుడు మీ దగ్గరికి వచ్చినప్పుడు ఏం అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏం లేనప్పుడు మీరు ఎలా చెప్తారు వాళ్ళకి జాతకం?
పేరు పేరు అడుగుతుంది, జన్మనామం. మధ్యలో పెట్టిన పేరు కాకుండా అమ్మా నాన్నలు పెట్టిన పేరుని బట్టి దాన్ని బట్టి ఆ పేరుకి ఏ రాసి వస్తుంది దాన్ని బట్టి విమర్శిస్తాం. లేని పక్షంలో అస్తవాసి సాముద్రికం చూసి ఆ రేఖలను బట్టి విమర్శిస్తాం. అది దానికి ఉన్న అర్థం.
సో అంటే డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా సరే మీరు చెప్పగలుగుతారు?
చెప్పగలము.
అవును. అయితే స్వామి ఇప్పుడు పెళ్లి చేసేటప్పుడు ఫస్ట్ దంపతులకి ఇద్దరికి జాత అంటే కాబోయే దంపతులు ఇద్దరికి అబ్బాయి అమ్మాయి జాతకాలు చూస్తారు. చూసిన తర్వాత ఏమైనా చిన్న చిన్న దోషాలు ఉంటే వాళ్ళకి పూజలు చేపిస్తూ ఉంటారు. పేరు మార్చి పూజ చేపిస్తారు కదా, పేరు మార్చి అంటే పెళ్ళప్పుడు కొంతమంది అమ్మాయిల పేర్లు మారుస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ వనజ అని ఉందనుకోండి, ఆ వనజ అనే పేరు ఈ పెళ్ళైన తర్వాత సెట్ అవ్వదు అంటే పేరు మార్చుకోమంటారు. అప్పటికప్పుడు అమ్మాయి పేరు మార్పిస్తారు. దానివల్ల అంటే అన్ని సత్ఫలితాలే ఉంటాయా?
ఏమీ ఉండదు, మార్పు అనేది ఉండదు. పేరు మార్చినంత మాత్రాన పుట్టిన జాతకం మార్చడం వల్ల కాని పని.
మరి చాలామంది మార్పిస్తారు కదా అట్లా
మరి వాళ్ళు మార్పిస్తున్నారంటే వాళ్ళకి ఆ సంబంధం ఇష్టమైంది కాబట్టి పేరు మార్చుకుని చేసుకుంటున్నారు, కానీ అది ఫలితం ఉండదు. ఎందుకంటే ఈవేళ రేపు పేరు మార్చామండి లగ్నానికి, అయ్యగారు మీరు మేము పేరు మారుస్తాం, దానికి లగ్నం కుదిరింది, ముహూర్తం పెట్టండి. నా దగ్గరకు వస్తులో నేను చెప్పే సమాధానం ఏంటంటే, అమ్మ అమ్మ పేరు మార్చినంత మాత్రాన వ్యక్తిగత జాతకం మారదు. సంబంధం ఇష్టమైంది కాబట్టి లగ్నాలు కుదరలేదు కాబట్టి దాన్ని బట్టి మీరు పేరు మార్చుకుంటే అది మీ ఇష్టం,
సో సాధ్యమైనంత వరకు పేరు మార్చుకోకుండా ఉంటేనే మంచిది.
మంచిది.
ఓకే. అయితే స్వామి ఇప్పుడు పూజ చేపిస్తూ ఉంటారు కదా, కొంతమందికి ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా పెళ్ళిళ్ళు కావు. ముప్పై సంవత్సరాలు వచ్చినా వాళ్ళకి పెళ్ళిళ్ళు కావు. తీరా వాళ్ళకి ఏదైనా మంచి సంబంధం వచ్చి దాని అంటే పెళ్లి బలం ఉన్నా కూడా అంటే ఏంటి ఏజ్ ఎక్కువ ఉంది, వయసు ఎక్కువ ఉంది అని ఎక్కువ మ్యాచెస్ రావు. మరి ఎట్లా వాళ్ళకి?
అది అక్కడ వ్యక్తిగత జాతకంలో దశను బట్టి, జాతకరీత్యా కుండలను బట్టి వాళ్ళకి ఏం నడుస్తుంది ఆ దశ, రాహు మహాదశ నడుస్తుందా, శని మహాదశ నడుస్తుందా, లేకపోతే అర్ధ అష్ట ఏలినాడు శని నడుస్తుందా, అష్టమ శని నడుస్తుందా, అర్ధాష్టమ శని నడుస్తుందా, దాన్ని బట్టి అక్కడ పెళ్ళిళ్ళు కుదరకపోవడం కారణం కూడా ఉంటుంది.
ఓకే.
కుజ దోషం ఉన్నప్పటికీ వివాహం లేట్ అవుతుంది. సర్పదోషం ఉన్నా, కాల సర్పదోషం ఉన్నా వీటికి రెమెడీ శ్రీకాళహస్తి వెళ్ళి చేయించుకోవడం వల్ల ఎంతో తప్పకుండా సక్సెస్ అవుతాయని చెప్పడం.
అంటే ఇప్పుడు పెళ్ళి కాని వాళ్ళు ఏ పూజ చేస్తే మంచిది?
సుబ్రహ్మణ్యేశ్వరుడు చేయడం చాలా మంచిది.
అంటే ఉపవాసం ఉండాలా?
ఉపవాసం అంటే ప్రతి మంగళవారం పెళ్ళి కుదిరేంత పర్యంతం మంగళవారాలు ఫాస్టింగ్ ఉండి నాన్ వెజ్లు ఇవి తినకుండా చక్కగా పాటించి సుబ్రహ్మణ్యేశ్వరుడు చేసుకోవడం వల్ల తప్పకుండా సక్సెస్ అవుతారు.
ఏ విధంగా ఉండాలి ఉపవాసం?
వాళ్ళు ఉపవాసం అంటే పళ్ళు పాలు పళ్ళు తినచ్చు, పాలు తాగొచ్చు, అన్నం జోలికి వెళ్లకుండా చక్కగా రెండు పూట్ల నిష్ఠ ఉండి పాటిస్తే తప్పకుండా వాళ్ళ వివాహం జరగడం కానీ పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి పుట్టడం కానీ జరుగుతుంది.
ఓకే. అయితే ఇప్పుడు అబ్బాయి అమ్మాయికి కానివ్వండి, పెళ్లి చేసే ముందు జాతకాలు చూసి చూసినప్పుడు గుణగణాలు అంటారు,
గణాలు కుదిరేయా?
వర్గ్ అంటారు. అంటే ఒకవేళ అవి చూ అవి కనుక మ్యాచ్ అవ్వకపోతే పెళ్ళైన తర్వాత వాళ్ళకు గొడవలై విడిపోయే ఛాన్స్ ఉంది అని అంటారు.
అలా కాదు, గురుబలంతో వివాహానికి చాలా గురుబలం ఉన్న వాళ్ళకే బాగా సక్సెస్ అవుతుందని చాలామంది చెప్తారు. అలా కాకుండా వ్యక్తిగత జాతకాలు చూసేసరికి వాళ్ళిద్దరిలో ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా అక్కడ ఇబ్బందులు తప్పవు.
అంటే గుణగణాలు చూడాలా కంపల్సరీ?
చూస్తాం. గుణగణాలు ఎప్పుడు చూడాలి? ఆ అబ్బాయి వెంప ఎక్కువ ఈ పెళ్లి ముహూర్తాలు కానీ, పెళ్లి చూపులు కానీ, పెళ్లి ముహూర్తం పెట్టేటప్పుడు అబ్బాయి వెంపు నుంచి పెట్టకూడదు. అమ్మాయి లగ్నం నుంచి చూసి ఇద్దరికి ఎంత బలం ఉందో చూసి చెప్పాలి. కానీ ఫస్ట్ అబ్బాయి వెంపు నుంచి ఏది కూడా జాతక విమర్శన చేయకూడదు. అమ్మాయి జాతకం నుంచి అబ్బాయి జాతకానికి వెళ్ళాలి. ఇప్పుడు అమ్మాయి జాతకం నుంచి అబ్బాయికి చంద్రుడో గురుడో లేకపోతే శుక్రుడో ఇలా వచ్చాడు అనుకో అమ్మ, లేకపోతే గురువో రకరకాలు అక్కడ మీన లగ్నం కానీ ధనుర్లగ్నం కానీ ఇలాంటివి వచ్చినప్పుడు ఈ అమ్మాయి వెంపు నుంచి అబ్బాయికి సపోర్ట్ చూస్తాయి కానీ అబ్బాయి వెంపు నుంచి అమ్మాయికి చూడకూడదు. దానివల్ల కూడా ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి.
అయితే స్వామి ఇప్పుడు గణాలు అంటారు కదా, గుణగణాలు ఎంత, ఎన్ని వాటి సంఖ్య ఎంత? ఇరవై ఆరు ఇరవై ఏడు ఏమంటారు?
ఇప్పుడు ఎయిటీ పద్దెనిమిది గణాల దగ్గర నుంచి ముప్పై ఆరు దాకా ఉంటాయి.
ఓకే,
స్టార్టింగ్ పద్దెనిమిది గణాల దగ్గర నుంచి ఎంత వచ్చినా పర్వాలేదు, లోపు వస్తే కొంచెం. ఇంకో శాస్త్రం ఉంది, ఇద్దరిది జాతకం ఉన్నప్పటికీ గణాలు తక్కువైనా పర్వాలేదు, బలం కుదిరే కుదిరితే గణాలు తక్కువ వచ్చాయని కూడా దాన్ని చూడకలే
ఇబ్బంది. ఇద్దరి జాతకాలు మరి గణాలు తక్కువ ఉంటే వాళ్ళకి పెళ్ళైనాక గొడవలు కానీ అట్లా జరగవా?
అదే ఉండదమ్మా.
అంతేనా?
గురువు వీళ్ళిద్దరికి జాతక బలం ఎప్పుడైతే బాగుందో వాళ్ళిద్దరిని బట్టి గణం తక్కువ వచ్చినా తప్పులేదు. మ్యాక్సిమం ఏంటంటే పద్దెనిమిది పాయింట్ల నుంచి ప్రారంభించాలి. ఒక పాయింట్ తగ్గినప్పటికీ వివాహం వీళ్ళిద్దరికీ బలం కుదిరినప్పుడు దానివల్ల నష్టం ఏం జరగదు,
అంటే గొడవలు ఏం కావు.
రాదు.
ఓకే, అయినా చాలా తక్కువ.
అది తక్కువ, సంసార జీవితం బాగానే ఉంటుంది.
ఓకే, ఓకే.
అలా
అంటే ఇప్పుడు వర్గ్ చూస్తారు కదా, వర్గ్ జంతువులు.
వర్గ అంటేనే జంతువులు. జంతువులు ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి సింహం వస్తుంది, ఒక్కొక్కళ్ళకి ఇది దున్న రావచ్చు, ఒకళ్ళు పాము రావచ్చు, ఒకళ్ళు కోతి రావచ్చు, ఒకళ్ళు కుక్క రావచ్చు.
కొంతమందికి సింహం అని.
గణాలు అక్కడ ఓ గణం ఎలా వచ్చింది.
అవును అవును. దాంట్లో అబ్బాయిది పెద్దగా ఉండాలా, అమ్మాయిది పెద్దగా ఉంటే వాళ్ళ జీవితం బాగుంటుందా?
యాక్చువల్గా ఏంటంటే అబ్బాయిది సింహం సింహం కానీ పులి కానీ ఉంటే అమ్మాయి తక్కువలో ఉండడం వల్ల అక్కడ సంసార జీవితం బాగుంటుంది. అదే అమ్మాయి పులి కానీ సింహం కానీ వేరే ఏదో వచ్చి అబ్బాయి ఏ పిల్లో గణం ఏదో వచ్చిందనుకో అక్కడ అమ్మాయి డామినేషన్ పెరుగుతుంది.
ఓకే.
<laughs> అది
ఆహా. అంటే ఈ జాతకాలు చూసేటప్పుడు విషయం ఏంటంటే పెద్దవాళ్ళు కాదు, పెళ్లి చేసుకునే అమ్మాయి అబ్బాయి కూడా చూసుకోవాలి. అంటే ఎవరి డామినేషన్ ఎక్కువ ఉంటుందో వాళ్ళకి ముందే తెలిసిపోతుంది కాబట్టి.
వాళ్ళదే ఇంపార్టెంట్ అది. అవును అవును.
అవును. అయితే ఇప్పుడు కొంతమంది వాళ్ళ జీవితాలలో బాగా వృద్ధి పొందుతారు, కొంతమంది ఏమో ఎంత కష్టపడ్డా కూడా అక్కడే ఉండిపోతారు. అంటే ఇప్పుడు ఇప్పుడు సింహము, పులి, ఏనుగు, ఆవు ఇవన్నీ కొంచెం పెద్ద పెద్ద అంటే ప్రాముఖ్యత ఉన్న జంతువులు. కొన్ని కొన్ని వర్గ్ ఉంటాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్ గాడిద, శునకం, ఇవన్నీ అంటే కొంచెం తక్కువ చూస్తారు కదా.
గుర్రం,
మరి అటువంటి వర్గు ఉన్న వాళ్ళు జీవితంలో పైకి రాలేరా?
దానికి దీనికి సంబంధం లేదు లేదు.
లేదు.
ఎందుకంటే ఈ జంతువులకినమ్మా ఈ వ్యక్తిగత జీవితానికి సంబంధం లేదు.
ఏ తర్వాత ఏమిటంటే ఎందుకు ఈవేళ మనం ఇంత స్టేజ్లో ఉన్నాం, ఈవేళ ఎందుకు ఇంత దిగజారిపోతున్నాం కూడా కారణాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు వ్యక్తిగతంగా జాతకం బాగుంది, వాళ్ళు ఎదిగి ఎదిగారు, ఈవేళ సడన్గా దిగిపోయారు, ఏమిటి అక్కడ ఏం చూడాలి, వీళ్ళ దశ ఏమొచ్చింది, రాహు దశ, శని మహాదశ, లేకపోతే శుక్ర మహాదశ, ఇంకోట ఇలాంటివి జరిగినప్పుడు ఈ రాహు దశలో వస్తే కష్టాలు తప్పవు. పద్దెనిమిది సంవత్సరాలు రాహు మహాదశ ఉంటుంది ఏ వ్యక్తికైనా ఎవరికైనా. అలాగే శని మహాదశ పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. ఆ వ్యక్తి అప్పుడు మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి దిగజారుడు తప్పదు, ఎంత మహారాజైనా తల వంచక తప్పదు. అలా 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 దిగు దాని పరిష్కారాలు ఉన్నాయి, చక్కగా చేసుకోవచ్చు రెమెడీలు. ఆ గురు రాహుకి జపం చేయించుకుని గోమేతకం అలాంటివి పెట్టుకోవడం వల్ల కూడా శాంతించి వీళ్ళు మెల్లిమెల్లిగా రాడు. అలాగే శని మహాదశ నడుస్తున్నప్పుడు శనేశ్వరుడికి బాగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి శనేశ్వరుడికి బాగా చేసుకుని నువ్వులు నువ్వుల నూనె అలాంటివి పోసి ప్రదక్షిణాలు చేసుకుని ఆంజనేయ స్వామి ప్రతి శనివారం దర్శనం చేసుకుని సింధూరం పెట్టుకోవడం వల్ల కూడా శాంతిస్తాడు. అలాగే శని మహాదశ నడిచేటప్పుడు మధ్య వేలకి నీలం పెట్టుకోవడం వల్ల కూడా ఉపశాంతిస్తుంది.
అయితే ఏ దశ నడుస్తుంది ఏంటి అనేది తెలుసుకోవాలంటే మీలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి తెలుసుకోవాలి.
నేర్చుకో అది దీనివల్ల ఎందుకు వస్తున్నాయి మాకు ఇక కష్టాలు అన్నప్పుడు ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఏమండి ఏమిటి మాకు ఈ ప్రాబ్లం, నిన్నటి దాకా బాగున్నాం, ఈ నుంచి ఇలా ఉంది, ఏమిటి దీనికి పరిష్కారం అన్నప్పుడు వాళ్ళు దానికి తగ్గ రెమెడీ చెప్తారు.
దానివల్ల ఏ దేవుడికి పూజ చేస్తే మంచిది.
దాన్ని బట్టి ఫాలో అవుతూ ఉంటే కూడా కష్టాల నుంచి బయట రావడానికి అవకాశాలు ఉన్నాయి.
అయితే స్వామి, కొన్ని కొన్ని వంశాలు ఉంటాయి. అంటే కొంతమందిలో వాళ్ళు ఎంత కష్టపడ్డా, వాళ్ళు ఎంత మంచి వాళ్ళైనా కూడా ఎంత సంపాదించినా తెలియకుండానే పోతూ ఉంటుంది. అంటే ఒక ఒక కుటుంబం అని కాదు, వాళ్ళ వంశం మొత్తం అట్లా ఉండిపోతూ ఉంటుంది. ఎవరికైనా ఏదైనా కుటుంబంలో అంటే కష్టాలు స్టార్ట్ అయినాయి అనుకోండి, ఒకటేసారి వంశం వంశం మొత్తం ఒక ఒకరి వెనుక ఒకరి వెనుక ఒకరి వెనుక ఒకరు అంటే ఏదైనా ఒకటి అశుభంగా వినటం కానీ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకు ఎందుకు మేము మేము ఎవరికేం హాని చేయలేదు కదా, అయినా మాకు ఎందుకు ఇట్లా అవుతుంది అని చాలా బాధపడుతూ ఉంటారు వాళ్ళలో వాళ్ళు. అట్లా ఎందుకు అవుతుంది మరి? అలాంటప్పుడు వాళ్ళు ఏం చేయాలి?
దానికి ఏమిటంటే అమ్మ
వంశపారంపర్యంగా కూడా ఏమైనా దోషాలు ఉంటాయా?
అమ్మ వ్యక్తిగతంగా చెప్పాలంటే పెద్దలు చేసిన పాపాలు, పెద్దలు తల్లిదండ్రులు అవ్వచ్చు, మన తాతలు అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, ఎవరైనా ఆ పాపాలు చేసి ఘోష దోషాలు కూడా వస్తాయి, వీళ్ళ మీకు వస్తాయి, మన వాళ్ళకి వస్తాయి, కూతుళ్ళకి వస్తాయి, కొడుకులకు వస్తాయి. పూర్వం ఇది పెళ్ళి అయ్యాక వాళ్ళకి మారుతుంది, వాళ్ళ పెద్దలను బట్టి ఇంకా అబ్బాయి వెంపు నుంచి కానంతసేపు వీళ్ళ ఇంట్లో అందరికీ మనశ్శాంతి ఉండదు.
కూతుర్లకి కూడా వస్తాయా?
అక్కడ ఏమిటంటే ప్రతి దానికి గత జన్మ సుకృత పాప రూపేణే, పూర్వజన్మ సుకృత పాప రూపేణే, దాన్ని బట్టి కూడా పూర్వజన్మలో ఏం చేసామన్నది కన్నా ఇప్పుడు ఈ కాలంలో ఎలా ఉందంటే వెంట వెంటనే చేసిన పాపాలు వెంటనే తరువుకొస్తున్నాయి. ఇదివరకు పూర్వజన్మ, ఇప్పుడు ఈ జన్మలోనే చేసిన పాపాలు తరువుకొస్తున్నాయి. అలాగే వాళ్ళ పెద్దలు ఎవరైనా చేసిన పాపాలు, లేకపోతే ఎవరినైనా ఇబ్బంది పెట్టడం కానీ, ఫైనాన్షియల్గా ఎవరికో తీసుకున్న అప్పులు ఎక్కొట్టడం కానీ, ఇలాంటివి జరుగుతున్నప్పుడు కూడా ఆ దోషాలు పిల్లలకి వర్తిస్తాయి.
అయితే స్వామి, ఇప్పుడు ఇదివరకంటే అన్ని పిండ ప్రదానం కానీ అటువంటివన్నీ చాలా చక్క అంటే చేసేవాళ్ళు, నెల నెల కానీ సంవత్సరం సంవత్సరం కానీ ఖచ్చితంగా చేసేవాళ్ళు. ఇప్పుడు రాను రాను చాలా ఏంటంటే వాళ్ళ బిజీ స్కెడ్యూల్ వల్లనే ఏమో పెద్ద అంటే పట్టించుకోవట్లేదు. దానివల్ల దోషం ఎక్కువ ఉంటుంది అని అంటున్నారు, వాస్తవమా?
వాస్తవం ఉందమ్మా అందులో. ఎందుకంటే ఎవరిదే దారి వారిది తెల్లవారితే. వీళ్ళేమో వీడు తల్లి ఆఫీసు పోవాలి, కూతురు ఆఫీసు పోవాలి, కొడుకు పోవాలి, భర్త పోవాలి. అలాంటప్పుడు వీళ్ళ మధ్య రకంగా ఈ పిల్లల్ని పట్టించుకోవడం తక్కువైంది ఈ కాలం, బాగా తగ్గింది. ఎందుకంటే అందరూ ఉద్యోగాలు కడితే ఎవ అందరూ సాయంకాలానికి వస్తారు, అలసిపోతారు, మాట్లాడి ఓపిక ఉండదు, తెల్లారితే మళ్ళీ బాక్సులు సర్దుకోవడం, ఎవరు దాన్ని వెళ్ళిపోవడం, ఇది దానివల్ల కూడా ఇబ్బందులు, పిల్లల్ని పట్టించుకోకపోవడం అనేది వస్తుంది.
ఆహా, నేను అనట్లే, అలా అనట్లేదు స్వామి. పిండ ప్రదానము చేయకపోతే దోషాలు ఎక్కువ ఉంటాయి.
పితృదేవతల దోషాలు ఉంటాయి.
అవును అవును.
పితృదేవతల దోషాలు పిండ ప్రధానం. ఇప్పుడు పోయిన వాళ్ళు ఉన్నారు, స్తోమతుండు కూడా చెయ్యట్లేదు. అది ఇది చేస్తే ఏమొచ్చింది, అది చేస్తే ఏమొచ్చింది అంటున్నారే కానీ దానికి అర్థం ఆ దోషం పితృదేవతలు పోయినప్పుడు వాళ్ళకి మనం పిండ ప్రధానం పెట్టకపోయినా, సంవత్సరానికి ఒకసారి వాళ్ళకి ఏదో ఒకటి ఆ తిథి నాడు పెట్టకపోయినా తప్పకుండా అవి కూడా ఇబ్బందులు పెడతాయి.
అవును. అంటే ఇప్పుడు మీరు అన్నట్టు కొడుకులు ఉన్నారనుకోండి, కొడుకుల కంటే వాళ్ళ వంశపారంపర్యంగా కాబట్టి వాళ్ళకు వస్తూ ఉంటుంది. అదే కొడుకులు లేరు, ఓన్లీ ఆడపిల్లలే ఉన్న వాళ్ళకైతే
అల్లుడు చేయమని శాస్త్రం. అల్లుడు ఇంటి అల్లుడికి ఆ హక్కు ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు కూతుళ్ళే ఉన్నారు, వాళ్ళ కొడుకులు లేరు, పెళ్ళయ్యాక అల్లుళ్ళకి వర్తిస్తుంది, తప్పకుండా అల్లుడు చెయ్యొచ్చు ధర్మశాస్త్రం. ఇప్పుడు తల్లి ఆడ ఆడపిల్ల ఉంది, వాళ్ళ ఆయన చెయ్యాలి ధర్మంగా. ఏది అమ్మాయి తాలూకు మామగారు కానీ అత్తగారు కానీ కాలం చేసినప్పుడు వాళ్ళకి మగపిల్లలు లేనప్పుడు అల్లుడికి సర్వహక్కులు ఉన్నాయని శాస్త్రం ఉంది అక్కడ.
ఓకే. అయితే స్వామి, ఇంకా ఈ మధ్యకాలంలో విదేశాలకు వెళ్ళడానికి చాలామంది ఆసక్తి చూపి చూపుతున్నారు. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా, వాళ్ళకి ఎంత టాలెంట్ ఉన్నా కూడా తీరా టైం వరకు వెళ్ళేసరికి రిజెక్ట్ అవుతున్నాయి. మరి అలాంటి వాళ్ళు ఏం చేస్తే మంచిది?
దానికి వాళ్ళ వ్యక్తిగత జాతకం బాగోక రిజెక్ట్ అవుతున్నాయమ్మా.
ఆహా, దీనికి కూడా జాతకంతోనే ముడిపడే.
జాతకంతో మూడు పక్కా విదేశీయానం ఉందో లేదో, వీళ్ళకి విదేశాలు పెడితే సుఖపడతారో లేదో కూడా జాతకంలో పక్కా ఉంటుంది.
సో విదేశాలకు వెళ్ళే వాళ్ళు కూడా ఒకసారి జాతకం చూపించుకొని
జాతకం చూపించుకుని ఏ మనం ఎలా ఉంది, వెళ్ళగలమా, పెడితే సెటిల్ అవుతామా అని తెలుసున్న జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఒకసారి చూపించుకుని అడగడం వల్ల కూడా చాలా మంచిది. ఎందుకంటే లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు పాపం, దగ్గరికి వెళ్ళేసరికి ఫ్లైట్ ఎక్కలేకపోతున్నారు. అలాంటి వాళ్ళు కూడా ఎప్పుడు తొందర ముందు ఇన్ని లక్షలు ఖర్చు పెట్టేటప్పుడు ఒక తెలుసున్న జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి, ఏమంటే నాకు యోగం ఉందా, పెడితే సెటిల్ అవుతానా, సెటిల్ అయ్యాక బాగుంటుందా అని అడిగి వెళ్ళడం వల్ల ఉపయోగం ఉంది.
అవును అవును స్వామి.
అదమ్మా.
ఇప్పుడు మేనరికం పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. అంటే బావ మరదలు ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడి పెళ్ళిళ్ళు చేసుకోవడం,
అక్క కూతురు, అక్క పిల్లలు కానీ చెల్లెల పిల్లలు కానీ
ఆ విధంగా మేనరికం పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు సైంటిఫిక్ ఏంటంటే మేనరికం పెళ్ళిళ్ళు చేసుకోవద్దు అని అంటారు, ఎందుకంటే పుట్టబోయే పిల్లలు సరిగ్గా పుట్టరు అని అంటూ ఉంటారు.
వికలాంగం.
మరి జ్యోతిష్యం ఏం చెప్తుంది? మేనరికం పెళ్ళిళ్ళు చేసుకోవచ్చా?
జ్యోతిష్యం కూడా అందులో ఒక సబ్జెక్టు ఉందమ్మా. ఎందుకంటే మ్యాండ్రికాలు చేసుకోవడం చాలా ఇబ్బందులు ఉన్నాయి. సంసార ఇబ్బందులు వస్తాయి, పిల్లల వల్ల ఇబ్బందులు వస్తాయి, ఒక్కొక్కళ్ళు అమిటి వాళ్ళు పుట్టచ్చు, లేదా రకరకాల ఏ రకంగా అయినా అక్కడ మ్యాండ్రికం వల్ల కొంచెం ఇబ్బందులు తప్పు
చెప్పలేము. అంటే కొంతమందికి ఇబ్బందులు ఎదురు కావచ్చు, కొంతమందికి కాకపోవచ్చు
కాకపోవచ్చు, అది కూడా ఉంది. కొంతమంది అదృష్టం బాగుంటే వాళ్ళిద్దరికి రాసి పెట్టుంటే యోగం చక్కగా పడతాయి, లేదు ఎయిటీ పర్సెంట్ మ్యాండ్రికం కష్టాలు.
ఓకే. అయితే దంపతులు కొంతమందికి ఎన్ని సంవత్సరాలు ఎదురు ఎదురు చూసినా పిల్లలు ఎవరు, హాస్పిటల్కి వెళ్తే ఏం లేదు మీకు అంత బాగానే ఉంది, ప్రాబ్లం ఏం లేదు అని అంటారు. అయినా వాళ్ళకి పిల్లలు కారు. మరి వాళ్ళు ఏం చేయాలి? ఏమైనా ఉంటుందా వాళ్ళకి కూడా జ్యోతిష్యంలో?
వాళ్ళకి గర్భదోషాలు ఉంటాయి ఏమ్మా, కంపల్సరీ సర్పదోషం, నాగదోషం అని ఇలాంటివి ఉంటాయి.
అవునా?
అది ఆడపిల్లకి ఎక్కువ ఉంటాయి. కుజుదోషంలో కూడా పెళ్ళిళ్ళు చేసి ఇద్దరికీ కుజుదోషం ఇవి ఉన్నా కూడా పిల్లలు పుట్టడం లేట్ అవుతుంది. దానికి దేనికయ్యా అంటే ఎక్కువ ఈ పిల్లలు పుట్టడానికి ఈ రకరకాలు ఉన్నాయి. అవన్నీ చేయించుకోవడం వల్ల కూడా ఒకసారి చూపించుకుని ఎవరి దగ్గరైనా ఓ సిద్ధాంతి దగ్గరకో, జ్యోతిష్యుడి దగ్గరకో, ఓ పీఠాధిపతి దగ్గరికి, ఏమండి నాళ్ళయింది, తొమ్మిదేళ్ళు పదేళ్ళు అయింది మాకు పిల్లలు పుట్టలేదు, కారణం ఏమిటని అక్కడ చూపించుకోవడం వల్ల కూడా ఆ జన్మల జన్మ లగ్నాన్ని బట్టి అక్కడ చక్రాన్ని కుండలను బట్టి కూడా అందులో కనిపిస్తాయి. సంతానం ఉందా లేదా, వీళ్ళకి సంతానం ఉంది ఎందుకు అవ్వట్లేదు, దానికి రెమెడీ ఏమిటి, అనేక రకాలు ఉన్నాయమ్మా. ఆలోచిస్తే ప్రతి దానికి ఒక రెమెడీ ఉంది.
అయితే స్వామి వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏంటంటే ఎంత కష్టపడ్డా సరే, అంటే ఎన్ని డబ్బులున్నా సరే వాళ్ళకు ఒక మానసికంగా కుంగిపోతూ ఉంటారు. అంటే వాళ్ళకు ఒక మానసిక ప్రశాంతత అనేది ఉండదు. లేదా అంటే వాళ్ళ జాతకం బాగున్నా వాళ్ళకు కావాల్సిన వాళ్ళ జాతకం బాగాలేకపోయేసరికి వాళ్ళకు వచ్చే కష్టాలను వీళ్ళ కష్టాలుగా భావించి వాళ్ళకు ఒక మనసు అంటే మనశ్శాంతి అనేది ఉండదు. మరి వాళ్ళు ఏం చేస్తే మంచిది?
ఎక్కువ ఇలాంటి ఫైనాన్స్ ఇబ్బందులు వచ్చినప్పుడు, మనశ్శాంతి లేనప్పుడు ఎక్కువగా ఎవరిని కొలవాలయ్యా అంటే అమ్మవారు, వారాహి అమ్మవారు కానీ, ప్రత్యంగిరి అమ్మవారిని కానీ, ఇలాంటి అమ్మవార్ల దగ్గరికి వెళ్ళి ఓ హోమం చేయించుకుని అలా పరిష్కారం చేసుకుంటే కూడా ఉత్తమమైన ఫలితాలు ఉన్నాయి.
అయితే స్వామి ఇప్పుడు ఒక తల్లి తల్లి కూతురు లేకపోతే భార్యాభర్తలు ఇట్లా వాళ్ళు ఏంటంటే ఆరోగ్యం బాగాలేక వా ఇప్పుడు ఆరోగ్యం బాగాలేనప్పుడు వెళ్ళి జ్యోతిష్యుని కలుస్తారు మీలాంటి వాళ్ళను. ఇట్లా మాకు కావాల్సిన వాళ్ళకి ఆరోగ్యం బాగాలేదు, మరి వాళ్ళు వచ్చి పూజ చేసుకునే పరిస్థితి లేదు, మరి మేము చే మేము చేయొచ్చా? మేము చేస్తే వాళ్ళ ఫలితం బాగుంటుందా? అంటే వాళ్ళ ఆరోగ్యం అంటే మంచిగా ఆరోగ్యంగా కాగలుగుతారా? అంటే వాళ్ళు మంచం మీద నుంచి లేచి మంచి యథావిధిగా నడవగలుగుతారా అని అనుకునే వాళ్ళు ఉంటారు కదా, మరి అట్లా చేయొచ్చా వాళ్ళు పూజ?
చెయ్యొచ్చు, తప్పులేదు. వాళ్ళు మంచం మీద ఉండి దిగలేనప్పుడు, లేచి నడవలేనప్పుడు కూతురికి కొడుక్కి కూడా అర్హత ఉంది తల్లిదండ్రులకి పరిష్కారాలు చేయించడానికి. అమ్మాయి హోమం చేయించుకోండి అంటే వాళ్ళ అమ్మ పేరుని నాన్న పేరుని కూతురో కొడుకో ఎవరో ఒకరు కూర్చొని చేస్తే కూడా ఫలితం ఉంది.
అంటే ఇప్పుడు వాళ్ళకి జాతకాలు ఏం తెలీదు, జస్ట్ వెళ్ళి దేవుడు దేవుడిని అడగాలి, మా తల్లిదండ్రులు బాగుండాలి ఇదని అనుకున్నప్పుడు అంటే శివుడికి అభిషేకం చేస్తే మంచిదా, ఏ దేవుడికి చేస్తే మంచిది?
ఎక్కువ శివుడికి చేయడం వలన మృత్యుంజయ హోమాలు రుద్రాభిషేకాలు చేయిస్తుంటే సోమవారం సోమవారం అమావాస్యకి కూడా ఈ ఫలితాలు ఉంటాయి. శివుడికి రుద్రాభిషేకాలు చేయించిన దానివల్ల కూడా అమ్మ మనశ్శాంతి ఉంటుంది.
ఏదైనా కుటుంబంలో ఎవరైనా అంటే మృత్యువుకి చాలా దగ్గరలో ఉన్నప్పుడు ఎన్ని హోమాలు చేసినా ఏం చేసినా వాళ్ళు బ్రతకరు. వెంటిలేటర్ పై ఉండి చికిత్స పొందుతా అంటే కూడా వాళ్ళని బ్రతికించుకోవడానికి వీళ్ళ వీళ్ళు పడే తపన ఇంత అంతా ఉండదు. ఇంకా మృత్యుంజయ హోమంతో పాటు ఇంకా ఏం చేస్తే మంచిది?
తాంత్రికంగా కూడా ఉందమ్మా.
తాంత్రికంగా కూడా.
తాంత్రికంగా అంటే అక్కడ వాళ్ళకి ఏ రకంగా ఇంకా ప్రాణగండం వచ్చేస్తుంది అన్నప్పుడు కూడా ఇప్పుడు ముందుగా చెప్పాను ఒక విషయం, వారాహి దేవుని పూజించడం వల్ల వారాహిదేవికి మంచిగా మనం ఓ ఆ తల్లికి చీర జాకెట్టు తాంబూలం పెట్టి ఆ అమ్మ దగ్గరికి వెళ్ళి దర్శనం చేయించుకుని అక్కడ పూజలు చేయించుకుని అర్చనలు చేయించుకున్నా పర్వాలేదు, హోమం స్తోమతుండి హోమం చేయించుకుని అలాంటి వాటి వల్ల కూడా వాళ్ళకి మృత్యు దూరం అవడానికి అవకాశాలు ఉన్నాయి. జాతకం బాగున్నప్పటికీ ఇది లేనప్పుడు ఇలాంటివి చేయించుకోవడం వల్ల కూడా మృత్యువు దూరం అవుతాడు, వాళ్ళు ఇంటికి రావడానికి అవకాశం ఉంది హాస్పిటల్ నుంచి. అలా ఎన్నో జరిగాయి. జరిగిన వాటిల్లో నేను కూడా చూపించాను, ఎంతోమందికి చూపించాను.
అవునా?
హాస్పిటల్లో పోతారన్న వాళ్ళని కూడా కాదు అంటే నేను వెళ్ళి స్వయాన ఐసీ రూమ్లోకి వెళ్ళి వాళ్ళని ఒకసారి రీడింగ్ తీసుకుని అవసరం లేదు, ఇది జాతకరీత్యా కాదు వచ్చింది, ఎవరో వ్యక్తిగతంగా వీళ్ళకి ఏదో చేసిన దానివలన ఈయనకి జాతకం బాగున్నప్పటికీ వీళ్ళు బాధపడుతుందంటే ఇరుగు దిష్టో పొరుగు దిష్టో లేకపోతే ఇష్టమైన వాళ్ళు కాని వాళ్ళు వీళ్ళిద్దరి మధ్యన ఏదో జరుగుతున్న కారణం వల్ల కూడా వీళ్ళకి ఏదో రకంగా ఏదో చేయించినప్పుడు కూడా వీళ్ళు ఇలా బాధలు పడుతూ ఉంటారు.
అంటే జాతకం అంతా బాగున్నా కూడా ఈ దిష్టి వల్ల కూడా వాళ్ళు కిందికి కిందికి వెళ్ళొచ్చు, అంటే వాళ్ళు ఉన్న పొజిషన్ నుంచి అంటే కింది స్థాయికి వెళ్ళొచ్చు,
తప్పకుండా తప్పకుండా మన మన జీవితాన్ని బట్టి వాళ్ళు ఎదుగుతున్నారని ఏడుస్తున్న వాళ్ళు కూడా మన పదే పదే వాళ్ళకేం వాళ్ళకే వాళ్ళకేంటే కూడా వీళ్ళ దిగజారిపోతూ ఉంటుంది.
అట్లా కూడా.
ఖచ్చితంగా అదే దాన్నే నరదిష్టి. ఆ నరదిష్టికి ఏమిటయ్యా అంటే ఎంతసేపు గణపతి ఆరాధన మించింది లేదు. గణపతిని పట్టుకుంటే నరదిష్టి బాగా పోతుంది. అలాగే మధ్య మధ్యలో ఈ అమ్మవార్లకి దగ్గరికి వెళ్ళి పూజలు చేయించుకుని ఏ అమ్మవారైనా పర్లేదు, ఏ అమ్మవారి గుడికైనా వెళ్ళి మంగళవారం కానీ శుక్రవారం కానీ అమావాస్య పౌర్ణాలకు వెళ్ళి అక్కడ వాళ్ళు కుంకుమార్చలు అవి చేయించుకుంటే కూడా తగ్గు. ఎక్కువ కనుదిష్టి గణపతి ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఇలాంటి వ్యాపారస్తులు కానీ ఎవరైనా దాని వల్ల కూడా తగ్గుముఖం తగ్గి వీళ్ళు బాగుంటారని చెప్పడం.
అయితే స్వామి చివరి ప్రశ్న, ఇప్పుడు ఈ మధ్యకాలంలో అమ్మాయిలను చూసిన చిన్న చిన్న అంటే చిన్న ఏజ్ అయినా ముసలి వాళ్ళైనా ఎవరైనా సరే వాళ్ళకి వాళ్ళే కాలికి ఒక నల్లదారం కట్టుకుంటున్నారు. అది ఫ్యాషనా ఒకరిని చూసి ఒకరు చేస్తున్నారో తెలీదు, మరి దిష్టి వలన తెలీదు. అలా కట్టుకుంటే మంచిదేనా అట్లా నల్ల దారాలు దిష్టి దారాలు?
అది దానివల్ల కలిసి వస్తుందా అంటే కలిసి రాదు. ఒకళ్ళని చూసి ఒకళ్ళ ఫ్యాషన్ చేత తయారై మగవాళ్ళు కూడా కట్టుకుంటున్నారు.
అంతేనా? అవును,
మగవాళ్ళు కూడా ఎడంకాళ్ళకి నల్లతాడు, చేతికి నల్లతాడు కట్టుకుంటున్నారు. అంటే అమ్మ అది ఊరికే తాత్కాలమే కానీ పర్మనెంట్ కాదు తల్లి.
అంతేనా? దాన్ని అట్లా కట్టుకున్నంత మాత్రాన దిష్టి ఏం పోదు.
ఏమీ లేదు దాంట్లో.
పోనీ తాకకుండా ఉంటుందా? దిష్టి తాకకుండా ఉంటుందా అట్లా కాళ్ళకి నల్ల దారాలు అలాంటివి కట్టుకుంటే?
ఎలా ఉన్నా వచ్చేది వస్తుందా, ఆ ఒక్క దారం వాళ్ళ వీళ్ళకి కలిసి వచ్చేది లేదు. కట్టుకున్నా కట్టుకోకపోయినా ఆ దారం ఆపుతుందంటే మటుకు అది ఖచ్చితం కాదు.
అమ్మాయిలకే కానివ్వండి అబ్బాయిలకే కానివ్వండి, కొంతమంది ఏంటంటే తాయిత్తులు కట్టించుకుంటారు. ఆరోగ్యాలు బాగా లేకపోతే ఎవరైనా దర్గాకో లేకపోతే ఎక్కడికో వెళ్ళి తాయిత్తులు కట్టించుకుంటారు. ఆ తాయిత్తు ఏంటంటే కంప్లీట్ అది క్లోజ్ అయిపోయి ఉంటుంది, దాన్ని ఓపెన్ చేయొద్దు అని అంటారు. అటువంటి తాయిత్తులు కట్టుకుంటే ఏమైనా మార్పులు ఉంటాయా జాతకంలో?
ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది.
అంటే జ్యోతిష్యుడు కాకపోయినా కొన్ని కొన్ని దర్గాలలో ఇస్తూ ఉంటారు.
జ్యోతిష్యుడితో సంబంధం లేదు. ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర కూడా వీళ్ళు తాయెత్తు కట్టించుకున్న పరిష్కారం ఉంది.
అవునా?
ఖచ్చితంగా.
ఓకే.
నేను ఒక బ్రాహ్మణుగా నేనే చెప్తున్నా, ముస్లింల దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళ దగ్గర కూడా శక్తులు ఉన్నాయి. వాళ్ళు కూడా ఒక తాయెత్తు మంత్రపించి కట్టి ఆ నెమలి పింఛంతో పైన మనకి ఊది వాళ్ళు రాస్తే కూడా ఫలితం ఉంది.
అవును. ఓ, మళ్ళీ ఆ తాయిత్తు వద్దనుకున్నప్పుడు ఏం చేయాలి?
తీసేసి గంగలో పడేయడమే, చెట్టు మీద కానీ పచ్చని చెట్ల మీద గంగలోనే ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా, ఎందుకంటే అది ఎవరైనా తొక్కితే వాళ్ళకే అవి దోషాలు వస్తాయి.
గంగలో. ఓ.
ఇప్పుడు దిష్టిలు దిగదుడుపులు తీస్తూ ఉంటారు, అవి కూడా రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ నాలుగు రోడ్ల జంక్షన్లో వేస్తూ ఉంటారు. అది ఎవరు తొక్కినా దాని నుంచి వాహనం వెళ్ళినా కూడా వాడికి యాక్సిడెంట్ అవ్వడం కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ మూడు రోజుల నుంచి చూపిస్తూ ఉంటుంది. అది కూడా తప్పు అంటారు నాలుగు రోడ్లు జంక్షన్లో వేయడం. ఏదైతే ఎక్కడో వారికి తోటల్లోనో చెట్లలోనో పడేయాలి, కానీ అలా చేస్తే ఇంకొకళ్ళకే ఇబ్బందులు వస్తాయి.
అయితే స్వామి, ఇంకా కొత్త ఉద్యోగం చేయాలనుకునే వాళ్ళు, అప్పుడే కొత్త ఉద్యోగంలో జాయిన్ అయ్యే వాళ్ళు ఈ రాహుకాలం ఇవన్నీ చూసుకొని వెళ్తే ఏమైనా ఫలితం ఉంటుందా?
అంటే ఫస్ట్ ఈ ఉద్యోగంలో కొత్తగా జాయిన్ అవ్వాలన్నా ఫస్ట్ వాళ్ళు ముందే ఎవరినో ఒకరిని కలిసి, ఏమండి ఈవేళ నాకు జాయిన్ అవుదాం అనుకుంటున్నా, ముహూర్తం బాగుందా, ఏ టైంలో వెళ్ళమంటారు అది చెప్పండి అంటే కూడా రాహుకాలాలు వర్జిత ముహూర్తాలు లేకుండా యమగండాలు లేకుండా వాళ్ళకి మంచి టైం చూసి లగ్నం చూసి పంపిస్తే కూడా సక్సెస్ అవుతారు. పాపం కొంతమంది తెలియకుండా మొదటి రోజు జాయిన్ అయిపోతారు. ఆ వాళ్ళకి ఇదేమిటో తెలియదు, ఏమిటో తెలియదు, వీళ్ళకి తగ్గించి ఇబ్బందులు, మళ్ళీ సస్పెండ్ అవ్వడం, ఉద్యోగాలు పోవడం, అనేక రకాల ఇబ్బందులు వస్తాయి.
అవును అవును.
లేదు ఇప్పుడు మాలాంటి వాళ్ళు దొరకలే వాళ్ళకి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక గణపతి గుడికి వెళ్ళి అక్కడ అర్చన చేయించిన కొబ్బరికాయ కొట్టు దండం పెట్టుకో వెళ్ళా కూడా మంచి జరుగుతుంది.
మొదటిసారిగా ఉద్యోగంలో కాలు పెట్టేవాడు. వ్యాపారస్తులను సరే మొదటిసారిగా వ్యాపారం చేస్తున్నట్టు అయ్యగారిని తీసుకొచ్చి అక్కడ చేయించుకోవాల్సిన చేయించి గుమ్మడికాయ కొట్టించి అన్నీ చేసుకుని అక్కడ ఏదో ఒక మంచి పూజ చేయించుకుంటే కూడా ఫలితాలు ఉంటాయి. డైరెక్ట్ ఓపెన్ చేయకూడదు.
Okay, thank you thank you Swami. అంటే మేము అడిగిన ప్రతి ఒక్క ప్రశ్నకి కూడా చాలా చక్కగా సమాధానం చెప్పారు. ఏ పూజ చేయాలి, ఏం చేయాలి అనేవి చాలా చక్కగా చెప్పారు. అంటే మీరు చెప్పినటువంటివన్నీ పాటిస్తే వాళ్ళ జీవితంలో అంటే సుఖ సంతోషాలు ఉంటాయి, మానసిక ప్రశాంతత ఉంటుంది. సో చాలా చక్కగా చెప్పారు. మళ్ళొకసారి మనం వీడియో చేద్దాం. అంటే ఈ ప్రజలకు ఉన్నటువంటి చిన్న చిన్న సందేహాలను కూడా మళ్ళీ మనం వివరించే ప్రయత్నం అయితే చేద్దాం. Thank you thank you.
Okay అమ్మా.
సో చూశారు కదండి ఈ వీడియో. మీకున్నటువంటి చిన్న చిన్న సందేహాలను కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. గురువుగారిని అడిగి మీ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెప్పే ప్రయత్నం అయితే మేము చేస్తాం. చూస్తూనే ఉండండి raama raajyam TV.